Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు సరికొత్త డిమాండ్ని ప్రభుత్వం ముందుంచారు. మొన్న మధ్య అనుకున్నాం, సచివాలయ ఉద్యోగులు సిపిఎస్ దాంట్లో వచ్చేటువంటి ఉద్యోగులకి డిఏలు, ఎరియర్స్ ఇవన్నీ క్లియర్ చేశారని మాట్లాడినప్పుడు సాక్ష్యాలు అడిగినటువంటి పెద్దలు కొంతమంది వెళ్ళి చెక్ చేసుకున్నారని భావిస్తున్నాను. ఆ రోజు వచ్చినటువంటి వార్త మళ్ళీ ఈరోజు కూడా ఇది వచ్చింది. ఇది మరి బండి సూర్యనారాయణ గారా లేదు ఉద్యోగ సంఘానికి ఉన్నటువంటి సూర్యనారాయణ గారు, ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఎందుకంటే వారు మాట్లాడినట్టుగానే వారు వారు క్లెయిమ్ చేసినట్టుగానే తెలుస్తున్నటువంటి అంశం. బకాయిలు మాకు రావాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి బకాయిల బదులు మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, బకాయిలు ఇవ్వకపోయినా పర్వాలేదు, దానికి పేరుతో మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినా సరిపోతుంది అంటూ డిమాండ్ అనేది ప్రభుత్వం ముందు పెట్టారు అని చెప్తున్నారు. అంటే అప్పట్లో వస్తు మార్పిడి పద్ధతి అనేది ఉండేది, బార్టర్ సిస్టమ్. అలాగా మా బకాయిలకు బదులు ఇళ్ల స్థలాలు ఇస్తే మేము హ్యాపీ అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి ఇళ్ల స్థలాలు ఎక్కడ ఇవ్వాలి? దీనికి ఏమైనా ఒక పారామీటర్ ఉందా? ఒక క్లారిటీ ఉందా? తీరా తీసుకెళ్ళి ఇచ్చారనుకుందాం, ఒక కాలనీని ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు అక్కడ ఇచ్చారనుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ డెవలప్మెంట్కి ఇంకా టైం పట్టేటువంటి అవకాశం ఉంది అని ప్రభుత్వం చెప్తే, ప్రభుత్వ స్థలాలనే తీసుకున్నారు, ప్రభుత్వ స్థలాలే ఉన్నాయనుకుందాం. ఇప్పుడు దొనకొండ లాంటి ప్రాంతం ఉంది, లేదంటే ఇంకో ఇంకొక చోట ఎక్కడో ఉంది, కాస్త డెవలప్మెంట్కి దూరంగా ఉన్నటువంటి ఏరియాలో ప్రభుత్వ భూమి ఉంది. అక్కడ తీసుకెళ్ళి ఉద్యోగులకి ఇదిగో ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తున్నాము అంటే ఒప్పుకుంటారా? సో ఇదొక ప్రధానమైనటువంటి సమస్యగా ఉంటుంది. మరి దీని మీద ఆలోచన చేశారా లేదా అనేది తెలియదు. ఎందుకంటే అడగడం వరకు బాగానే ఉంది, మరి అంత ఇళ్ల స్థలాలు ఇచ్చే అంత స్థాయిలో బకాయిలు ఉన్నాయా వీళ్ళకి? నిజంగా ఉన్నాయంటారా? ఎందుకంటే ఒక ఎకరం కొనాలన్నా కూడా మినిమం టు మినిమం పది లక్షల రూపాయలు పలుకుతుంది, ఐదు లక్షల రూపాయలు పలుకుతుంది తక్కువలో తక్కువ, అది కూడా రూరల్ ఏరియాస్లో. ఇప్పుడు వీళ్ళకి ఎక్కడ ఇవ్వాలి? ఉద్యోగులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో ఇవ్వాలా, లేదంటే ఒక ఈ ఎన్జిఓ కాలనీస్ అని ఇలాగా ప్లాట్స్ డివైడ్ చేస్తారు చూసారా, అలాగా ఎక్కడన్నా ప్రభుత్వ భూమిని కంప్లీట్గా ఒక చోటే ఈ ఇళ్ల స్థలం అనేది ఇవ్వాలా, లేదా టిడ్కో ఇళ్ళలాగా ఏమైనా కట్టించి ఇల్లు ఇచ్చేస్తే సరిపోతుందా? దాని కాస్ట్ ఎంత అవుతుంది ఏంటి ఏమైనా ఆలోచించుకున్నారా? దీనికి సంబంధించిన కార్యాచరణ ఏంటి అనేది మాత్రం వాళ్ళు బయట పెట్టలేదు. మాకు కావాల్సినటువంటి ఈ డిఏ బకాయిలు, పిఆర్సీలు, మిగతావి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు ఇళ్ల స్థలం ఇచ్చేసేయండి, మాకు మిగతా అవసరం లేదంటున్నారు కాబట్టి ప్రభుత్వం ఏమైనా పరిగణలోకి తీసుకుంటుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్ల పాటు వీళ్ళని కనీసం మాట్లాడనివ్వలేదు. ఇంకా మాట్లాడితే వీళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి ఉండేది అందరికీ తెలిసిందే. కనీసం ఏదైనా ఒక మీటింగ్ పెట్టి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఇవన్నీ ఉన్నాయి, వీటిని క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారికి మెమరాండం ఇవ్వాలని మీటింగ్ పెట్టుకున్న అందరితోటి అడ్రస్ చేస్తున్న సమయంలో పైనుంచి ఒక ఫోన్ రావడం, ఫోన్ వచ్చి బెదిరింపులకు పాల్పడడం, అక్కడ ఏం మాట్లాడాలో తెలుసు కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అని ఆ రోజు షాడో సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. సో ఇప్పుడు అలా లేదు. వీళ్ళు అడిగినా అడగకపోయినా పేమెంట్లు అయితే చాలా వరకు అవుతున్నాయి. ఇంకా మాకు రాలేదు అన్నటువంటి వాళ్ళు ఉన్నారు, స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తున్నారు అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఈ ఇళ్ల స్థలాల కాన్సెప్ట్ అనేది ఫీజిబుల్ అవుతుందా లేదా, అలాగే వీళ్ళ పూర్తి స్థాయి డిమాండ్లు ఏంటి అనేది తెలియాల్సింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగని వాటినన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం మెల్లగా చేసుకుంటూ వెళ్తున్న నేపథ్యంలో ఇలా అడిగారు కాబట్టి వీళ్ళకి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి అవకాశం ఉందా ఇన్స్టెడ్ ఆఫ్ ఏరియర్స్? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.